హలో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం swarnagiri temple దగ్గర ఉన్నామండి. swarnagiri temple శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం అండి. దీన్నే యాదాద్రి తిరుమల దేవస్థానం అని, manepalli hills అని పిలుస్తారు. యాదాద్రి bhuvanagiri జిల్లా తెలంగాణ స్టేట్లో ఉందండి. హైదరాబాద్ నుంచి 50 కిలోమీటర్స్ దూరంలో, యాదగిరిగుట్ట నుంచి 20 కిలోమీటర్స్ దూరంలో ఉందండి టెంపుల్. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 9 గంటల వరకు ఓపెన్ ఉంటుందండి. అలాగే ఇక్కడ 22 ఎకరాల భూమిలో ఈ దేవస్థానాన్ని నిర్మించారండి. అలాగే స్వర్ణగిరి అనే నామంతో కొండ మీద నిర్మించడం అనేది జరిగింది స్వామివారిని. తెలంగాణలోనే అతిపెద్ద టెంపుల్గా నిలిచిందండి ఈ టెంపుల్. చాలా పెద్ద టెంపుల్ అండి, చాలా చాలా బాగుంటుంది. నైట్ అయితే వ్యూ అయితే సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. అలాగే స్వర్ణగిరి యాదాద్రి తిరుమల ఆలయంలో సుమారు 12 అడుగులు ఎత్తైన విగ్రహ రూపంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారు మనకు దర్శనమిస్తారండి. 12 అడుగులు ఉంటారండి వెంకటేశ్వర స్వామి వారు. సేమ్ తిరుపతిలా ఎలా ఉంటుందో సేమ్ అలాగే నిర్మించారండి. తిరుపతి కంటే కూడా చాలా బాగుంది టెంపుల్ అయితే. శ్రీవారితో పాటు శ్రీ పద్మావతి దేవి, శ్రీ గోదాదేవి, శ్రీ మదన గోపాలకృష్ణ స్వామి, అలాగే శ్రీ రామానుజాచార్యులు చిన్న దేవాలయాలు కూడా ఉన్నాయండి ఇందులో. అలాగే ఈ స్వర్ణగిరి క్షేత్రానికి ప్రధాన ద్వారంగా స్వాగత తోరణం అనేది నిర్మించారు అంట. చాలా పెద్ద పెద్ద ద్వారాలతో ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇంకా సేమ్ మీరు తిరుపతిలో చూసినట్టే అనిపిస్తుంది మీకు అన్నీ కూడాని. అలాగే స్వాగత తోరణం నుంచి ముందుకు సాగే మార్గానికి రామానుజ మార్గం అని పేరు పెట్టారండి దానికి. అలాగే తిరుమల మొదటి మెట్టు అలిపిరిలో మనకు శ్రీవారి పాదాలు దర్శనమిస్తాయి కదండి. మొదటి మెట్టు ఎక్కేటప్పుడు, మెట్లు ఎక్కేటప్పుడు కనిపిస్తుంది మనకి శ్రీవారి పాదాలు కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ కూడా అంతేనండి. ముందు శ్రీవారి పాదాలు దర్శించుకుని అప్పుడు 108 మెట్లు ఉంటాయండి, అవి ఎక్కి వెళ్తే స్వామివారిని దర్శించుకోవచ్చండి. అలాగే స్వర్ణగిరి చేరగానే ఎదురుగా మనకి 54 అడుగుల ఎత్తైన ఏకశిలా స్తంభం కనిపిస్తుందండి ఒకటి మనకి. అలాగే 61 అడుగుల ఎత్తైన ధ్వజస్తంభం, బలిపీఠం ఉంటాయండి. అలాగే వాయువ్య భాగంలో దర్పణ సుందరం అని అద్దాల మహల్ కూడా ఉంటుంది. అందులో శ్రీవారికి ఉంజల్ సేవ అని ఇక్కడ జరుగుతుందండి. ఉంజల్ సేవ ఇక్కడ జరుగుతుందంట. అలాగే ఉత్తర ద్వారం నుండి బయటకు వస్తే ఎదురుగా 27 అడుగుల పెద్ద హనుమంతుడు, 22 అడుగుల హంపి ఉంటాయండి. శ్రీవారి గంట మండపం కూడా ఉందండి, చాలా పెద్దదండి అదైతే. అక్కడ 6 అడుగుల ఎత్తైన 1500 కేజీలండి కాంస్యంతో తయారైన పెద్ద జయగంట అనేది ఉంటుంది. ఇక్కడ మనం దర్శించుకుని మనం ఆ గంట దగ్గరికి వెళ్ళి గంట కొట్టాల్సి ఉంటుంది. చాలా పెద్ద గంట అండి. అలాగే 10,000 చదరపు అడుగుల పుష్కరిణి కూడా నిర్మించారండి ఇక్కడ. వేద పుష్కరిణి అని పేరండి దీనికి. దీని మధ్యలో 12 అడుగుల పొడవైన ఈ స్వామివారు ఊర్ధ్వశయనమూర్తిగా శ్రీ జలనారాయణ స్వామిగా దర్శనమిచ్చారండి మనకి.
అలా ఒక్క నేపాల్లో మాత్రమే ఉంటుందండి. ఇంక మనం ఇంకెక్కడ కూడా చూడలేమన్నమాట. అండ్ నేపాల్లో కూడా ఉద్వసయనమూర్తిగానే జలనారాయణ స్వామి వారు దర్శనమిస్తారండి అక్కడ. అలాగే ఇక్కడ కూడా అలానే పెట్టారన్నమాట మధ్యలో. చాలా బాగుంటుంది టెంపుల్ అయితే, చాలా పెద్దదండి. నైట్ టైం అయితే సూపర్ అండి. 4 నుంచి చాలా బాగుంటుంది అన్నమాట. లైటింగ్స్లో ఆ టెంపుల్ అనేది చాలా బాగుంటుంది. చాలామంది 4కి అయితేనే ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తున్నారన్నమాట. ఎందుకంటే నైట్ టైం ఆ వ్యూ అనేది చాలా చాలా బాగుంటుంది చూడడానికి టెంపుల్ కూడా. అలాగే మార్నింగ్ అయితే లైటింగ్స్ గట్రా ఏముండవు కాబట్టి నార్మల్ టెంపుల్లా కనిపిస్తుంది మీకు. అలాగే ఈ టెంపుల్ అంతా కూడా రాయితోనే చెక్కడం అనేది జరిగిందండి. మొత్తం అంతా కూడా రాయేనండి టెంపుల్ అంతా కూడా. సేమ్ తిరుపతిలో చూసినట్టే మీకు కనిపిస్తుంది మొత్తం అంతానే. చాలా చాలా బాగుంటుంది. అలాగే యాదాద్రి భువనగిరి జిల్లా manepalli hills పై నిర్మించిన ఈ టెంపుల్ శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మార్చి 6న ప్రారంభమైందండి టెంపుల్. మార్చి 6వ తారీఖున ప్రారంభం చేశారు. ఈ ఆలయం శ్రీ త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ చేతుల మీదుగా ప్రారంభమైందండి టెంపుల్ అనేది. ఆయన చేతుల మీదుగా ప్రారంభమైందన్నమాట. ఇది ఉప్పల్ నుంచి మనకి 50, హైదరాబాద్ నుంచి ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి 50 కిలోమీటర్స్ దూరం ఉంటుందండి. మనకి బస్సులో అయితే సేఫ్టీ ఉంటుంది. అక్కడ నుంచి మనకి ఆటోలు కూడా ఉంటాయండి, వెహికల్స్ వెళ్ళడానికి, టెంపుల్కి వెళ్ళడానికి బస్ స్టేషన్ నుంచి అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయండి. మీరు ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. చాలా బాగుంటుందండి టెంపుల్ అయితే. అలాగే అక్కడ స్వామివారు పక్కన మనకి పద్మావతి, తర్వాత అలివేరు మంగ తయారు ఆ టెంపుల్స్ కూడా ఉన్నాయండి. పక్క పక్కనే ఉన్నాయన్నమాట. తర్వాత ద్వారకా పాలకులు కూడా ఉన్నారండి దాని పక్కనే. అక్కడ నుంచే మనం స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళాల్సి ఉంటుంది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి.